Nux vomica, NUXVOMICA, nux vomica ఇది ఆ మందు పేరు. ఇది ఒక హోమియోపతి మందు. దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. అండ్ ఇది పవర్ కూడా ఉంటుంది దీనిది. ఆ పవర్ ఎంత? 0/9. 0/9 పవర్లో నక్స్ వామిక మీరు ఏం చేయాలి? 4 గోళీలు ఇది ప్రిపేర్ చేసుకున్నారు కదా, దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఏమేముంది? 1 కప్ వాటర్ ఉంది, గోరువెచ్చని నీళ్ళు. దాంట్లో మనం 1 టీ స్పూన్ ఏం యాడ్ చేసినాం? జీలకర్ర పౌడర్, 1 టీ స్పూన్ సోంపు పౌడర్ అండ్ 4 గోళీలు నక్స్ వామిక 0/9 పొటెన్సీ యాడ్ చేసినాం. ఇది మిక్స్ చేసుకోండి. డైలీ మార్నింగ్ మీరు ఎంటీ స్టమక్ ఇది రోజుకి కన్జ్యూమ్ చేయండి. మీకు కడుపులో గుడుగుడు సౌండ్లు వస్తున్నాయంటే అవి తగ్గుతాయి. కడుపు ఉబ్బినట్టు అనిపిస్తే అది తగ్గుతుంది. మళ్ళీ కొద్దిగా ఈ గ్యాస్ట్రిక్ సమస్య వల్ల ఊపిరి పీల్చుకోవడానికి కష్టంగా ఉంది అంటే అది తగ్గుతుంది. మలబద్ధకం తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. నిద్ర సరిగా వస్తలేదు గ్యాస్ట్రిక్ సమస్య వల్ల అంటే నిద్ర కూడా మంచిగా వచ్చేటట్టు చేస్తుంది.